వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
మంచి హెల్దీ చట్నీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తాను, పదండి చేసుకుందాం. ఇది హాఫ్ కిలో బీరకాయను గీరి తీసిన బీరకాయ పొట్టు. బీరకాయకు పైన ఇట్లా కాట్లలాగా ఉంటాయి కదా, అది తీసేయాలి ఫస్ట్. తీసేసిన తర్వాత పొట్టును మనం గీరుకోవాలి. అట్లా గీరిన పొట్టే ఇది.
ఇది కరివేపాకు. నిన్న నెయ్యి కాగబెట్టినప్పుడు నెయ్యిలో వేసిన కరివేపాకు, ఇంకా దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని నేను చట్నీలో వేస్తున్నా. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కరివేపాకు తీసిన కడాయి పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి ఉంది, దాంట్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. ఆ నువ్వులు ఒక లెక్క అంటూ ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేస్తున్నా. నువ్వులు వేగిపోయినాయి, తీసి మిక్సీ జార్లో వేస్తున్నా. అదే కడాయిలో 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. వంట చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలండి. ఒక్క నిమిషం ఇటాట అనేసరికి మాడిపోయినాయి. అయినా ఎక్కువగా ఏం మాడలేదు, కొంచెం మాడినాయి, పర్వాలేదు, నడిచిపోతుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 4-5 సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి నెయ్యికి ఎట్లా పొగలు వస్తుంటాయి, నెయ్యి వేయగానే పొగలు వస్తుంటాయి అట్లా. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేయకపోయినా పర్వాలేదు, ఊరికే వేస్తున్నా నేను. ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసి. జీలకర్ర ఎల్లిపాయలు వేగాల్సిన అవసరం లేదు, ఇంకా తీసి గిన్నెలో వేసేసుకుంటున్నా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పోపు చేసుకుందామండి పచ్చడికి. 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని నలిపేసుకోవాలి. జీలకర్ర 2-3 ఎండుమిరపకాయలు సుంచేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు సుంచేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూను మెంతిపిండి వేసుకోవాలండి. మెంతిపిండి మటుకు ప్రతి కూరలో కంపల్సరీ వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేస్తున్నా. ముందుగా మనం వేసిన నువ్వులు, మిరపకాయలు, పప్పులు అన్నీ మిక్సీ పట్టుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. మిక్సీ జార్ మీద మూత పెట్టేసి మిక్సీ పట్టుకొస్తా. మిక్సీకి జార్ ఫిట్ చేస్తున్నా. ఒకసారి మిక్సీ మూత తీసి అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పడతా.
వేసినవన్నీ మెదిగిపోయినాయి, తీసుకొస్తున్నా. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని తీసి వేరే ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టంతా మిక్సీ జార్లో వేసి కొద్దిగా పులుపు కోసం టేస్ట్ కోసము 2-3 రెబ్బల చింతపండు వేసుకోవాలి. నా దగ్గర నానబెట్టిన చింతపండు ఉంది కాబట్టి దాన్ని జ్యూస్ తీసి పోస్తున్నా. మిక్సీ జార్ మీద మూత పెట్టేసి మిక్సీ పట్టుకొస్తా మెత్తగా. ఫస్ట్ పట్టిన పప్పులు, నువ్వులు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి పట్టినాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి మళ్ళీ రెండోసారి మంచిగా పట్టుకొచ్చిన అంత చూడండి మంచిగా మెత్తగా అయింది. అట్లా పట్టుకోవాలి. మిక్సీ జార్ కడిగి కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. తర్వాత పోస్తా. పోపు చేసిన పోపు అంతా పచ్చట్లో వేసేస్తున్నా. ఇందాక వేసినాం కదా, పోపు అంతా పచ్చట్లో వేసేస్తున్నా. మిక్సీ జార్ కడిగిన నీళ్ళు కడాయిలో పోసి దాంట్లో ఉన్న నెయ్యి పోపు ఏమైనా ఉన్నా కూడా నీళ్ళలోకి వచ్చేస్తుంది. అది మొత్తం పచ్చట్లో పోసేసిన. ఇప్పుడు వడపిండిని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎప్పుడు వడలేసినా కూడా వడలేసే ముందు వడపిండిని స్పూన్తో కనీసం ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా కలిపితే అంత బాగా పొంగుతాయి. కొద్దిగా పిండిని కలిపిన పిండిని తీసి కొన్ని ఒక బౌల్లో వాటర్లో వేస్తే ఆ పిండి పైకి తేలాలి. తేలితే మంచి కలిపినట్టు చూడండి మంచిగా తేలింది పిండి. నేను వేసిన పిండి బాగా పైకి తేలింది. అట్లా తేలితే వడలు మంచిగా పొంగు, మనము సోడా వేయాల్సిన అవసరం కూడా లేదు, మంచిగా పొంగుతాయి. సో అట్లా తేలాలి. తేలకుండా లోపలికి మునిగింది అనుకోండి, లోపల బాటం కంటుకుంటే మళ్ళీ కలుపుకోవాలి. ఒక ఆనియన్ కట్టర్ తీసుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలు, మీకు టేస్ట్ తగ్గట్టు, కొంచెం కారం ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగా తక్కువనే వేస్తున్నా, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. 1.5 ఆనియన్ వేసి సన్నగా కట్ చేస్తున్నా. ఫస్ట్ హాఫ్ వేస్తా, హాఫ్ పచ్చిమిరపకాయలు కట్ చేసి తర్వాత ఇంకోటి వేసి కట్ చేస్తా. ఈ కట్టర్తో ఈజీగా కట్ అయిద్దండి. ఊరికే సన్నగా కట్ చేసిన దానికన్నా దీన్ని అన్నీ ఈక్వల్గా కరెక్ట్గా వస్తాయి పీసెస్, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా కరెక్ట్గా వస్తాయి కాబట్టి దీంతో కట్ చేయడానికి ఇష్టపడతాను నేను. వడపిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ అంతా కలిసేట్టు మంచిగా కలుపుకుంటున్నా. కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఒక ప్లేట్లో వేసి ఇంకో రెండో ఉల్లిగడ్డ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక హాఫ్లో 3-3 కట్ చేసి కట్టర్లో వేసి ఒక 5-6 సార్లు చేతితో కొడితే మనకు కావాల్సిన సైజులో ఉల్లిపాయలు ముక్కలు అయిపోతాయి. చూడండి అన్నీ ఈక్వల్ సైజులో అయినాయి. అన్నీ తీసి ఒక ప్లేట్లో పెడుతున్నా. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చినంత కరివేపాకు నేనైతే 3 రెబ్బలు వేస్తున్నా. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తినేటప్పుడు తీసేయద్దు, మన కడుపులోకి వెళ్ళిపోయేంత సన్నగా కట్ చేయాలి. వాళ్ళకి తీసేసే ఛాన్స్ ఇవ్వద్దు. కరివేపాకు వేస్తే ఎప్పుడు తీసేసే ఛాన్స్ ఇవ్వద్దు. 1 టీ స్పూను జీలకర్ర అరచేతిలో వేసుకొని 2 చేతులతో బాగా నలుపుకోవాలి. నలిపితే దాంట్లో ఫ్లేవర్ బయటకు వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. అది వేసేస్తున్నా. తర్వాత గుప్పెడు కొత్తిమీర, అది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇవి చిల్లీ ఫ్లేక్స్ అండి, హోమ్ మేడ్ చిల్లీ ఫ్లేక్స్ నేను చేసుకునే. ఇవి ఒక టీ స్పూన్ వేస్తే అక్కడక్కడ మధ్య మధ్యలో పంటి కింద తగులుకుంటూ మంచిగా ఉంటాయి. కలర్ చూడడానికి కూడా రెడ్ రెడ్గా మంచిగా కనిపిస్తాయి. మధ్య మధ్యలో అన్నీ మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కొన్ని తీసిన ఇంట్లో నుంచి ఆనియన్స్ కొంచెం తీసిన వడ బ్యాటర్లో వేసి మంచిగా కలిసేట్టు ఒకసారి రెండుసార్లు మంచి స్పూన్తో తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూడండి కలపడం అయిపోయింది. ఆయిల్ కూడా పెట్టేసిన. ఈ కలిపేలోపు ఆయిల్ కాగుతుందని స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసి పెట్టేసిన. ఆయిల్ కాగింది. చిన్న చిన్నగా పునుకులు వేస్తున్నా చూడండి, చిన్న చిన్నగా. ఎంత చిన్నగా వేసినా అవి చాలా పెద్దగా అయితే. నేను సోడా కూడా వేయలేదు ఇందులో. మనం కలుపుట్లోనే ఉంటుందండి. మనం ఎంత మంచిగా కలిపితే అంత బాగా పొంగుతుంది. లేకుంటే సోడా వేస్తే విపరీతంగా ఆయిల్ లాగుతుంది. నేను ఎప్పుడు సోడా వేయను. ఇట్లా బాగా కలిపి చేతితో చిన్న చిన్నగా వేస్తే కొంచెం పెద్దగా అవుతాయి, బాగానే పెద్దగా అవుతాయి. చూడండి వేయడం అయిపోయింది. నేను కొన్ని ఎక్కువ వేసినండి, అన్ని ఎక్కువ వేయద్దు, కొంచెం తక్కువ వేయాలి. నాకు ఓపిక తక్కువ ఉంటుంది, ఊరికే ఎంతసేపు స్టవ్ దగ్గర నిలబడతామని కొన్ని ఎక్కువ వేసిన. కానీ కొంచెం తక్కువ వేసుకుంటే ఇంకా మంచిగా అయితే, అయినా పర్వాలేదు బాగానే అయినాయి. చూడండి అన్నీ తీసేస్తున్నా, మంచి కాలినాయి, మంచిగా తీసేస్తున్నా. చూడండి వేగినాయి. సైజ్ చూడండి ఎంత చిన్నగా వేస్తే ఎంత పెద్దగా అయినాయి. తీసి ఇంకొక గిన్నెలో పెట్టుకుంటే మనకు ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. రెండో వాయి వేస్తున్నా చూడండి. ఇట్లా కొన్ని కొన్ని వేసుకోవాలి, వేసుకుంటే మంచిగా వేగుతాయి. ఇవి కూడా వేగిపోయింది, తీసేస్తున్నా.
4 వాయిలు అయినాయండి. ఇది లాస్ట్ వాయి. అన్నీ వేగిపోయినాయి. మంచిగా తీసి వేరే బౌల్లో పెట్టుకుంటున్నా, ఆయిల్ అంతా ఒడిచిపోయేట్టు. చూడండి ఇంకా టేస్టింగ్ టైం ఇప్పుడు తినమని పెట్టించిన, తింటున్నారు.
బాగుంది, కరకర మంచిగా ఉన్నాయి.
వడపిండితోని చిన్నగా పునుకుల్లాగా వేసిన.
చట్నీ కూడా బాగుంది.
స్పెషల్ చట్నీ మనము ఎక్కువగా చేసుకోము, తక్కువ చేసుకుంటాము. బీరకాయ పొట్టు చట్నీ మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీ కాదు అది.
బాగున్నాయి. ఫైన్.
బాగున్నాయి అంటుండ్రండి, తనకు బాగా నచ్చినాయి. ఆయనకు ఆయిల్ ఫుడ్ అంటే చాలా ఇష్టము. మీకు ఈ వడలు పొట్టు చట్నీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసాను. Thank you very much అండి.